త్రీ డేస్ స్పెషల్గా మోషేకి దేవుడు చెప్పినది మూడు దినములు we will go for a journey for three days to worship our God.
ప్రయాణం,
ఇక్కడ వాళ్ళ ప్రజలు చెప్పినదంటే తెగులు వస్తుంది, అలాగనే ఖడ్గం వస్తున్నారు. ఖడ్గం అయితే మరణం.
మరణం
సో this the ఖడ్గం మరణం అనేది మనం ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం. ఓకే, సో ఇది నేను చెప్పాల్సిన విషయం. సో మనం నా ఏం చేయాలంటే మనం ప్రార్థన చేయాల్సిన విషయాలు నేను చెప్తున్నాను.
అని ఒక విషయం, మనం ప్రార్థన చేయాలి కదా, ఆ రోజు ప్రార్థనతో పాటు ఇంకేమైనా చేయాలా? ఏమన్నా జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా? ఓన్లీ ప్రార్థన మాత్రం చేసుకుంటే, అంటే ప్రార్థన ఎటువంటి ప్రార్థన చేయాలి ఆ రోజు స్పెషల్గా?
సో ఇది ఇది దేవుడు మీకు ఎలా ప్రేరేపిస్తారో మీరు అలా చేయండి, కానీ నాకు ప్రేరేపించిన విషయాలు మీకు చెప్పాలని కోరుకుంటున్నాను. It's clear that we need to go out from the presence, from the place to another place, and they are praying. వాళ్ళు ఏం చేస్తున్నా వర్షిప్ చేస్తున్నారు. They it's written very clearly, they went to sacrifice and they were they wanted to worship the Lord their God.
అవును,
నిజంగా చెప్తున్నాను, ఈ మూడు దినాలు చేయాల్సిన మంచి విషయాలు ఏంటంటే you need to worship the Lord more.
Okay.
స్తుతి ఎక్కువ చెల్లించాల్సిన.
అమావాస్య ముందు రోజులు రెండు రోజులు.
సో ఆ త్రీ డేస్ నేను చెప్తున్నాను.
సో అమావాస్యకు ముందు మూడు రోజులు ఏం చేయాలో ఆ జాగ్రత్తలు చెప్తున్నారన్న.
సో మూడు రోజు నిజంగానే మనము ఎక్కువగా వర్షిప్ చేయాలి దేవుడిని, దేవుడిని ఆరాధించిన సమయం అనమాట.
ఓకే,
సో because the మోషే ఈ ఓల్డ్ కాన్సెప్ట్స్ అండ్ ఆల్, ఇక్కడ నుంచి మేము బానిసత్వం నుంచి బయటకు వెళ్తున్నాం అన్న కాన్సెప్ట్.
అవును
బట్ ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని చెప్పకుండా మూడు రోజు మేము దర్శిస్తామని చెప్తున్నారు.
అవును
So actually they are going to go for ever, అంతే కదా.
అవును,
మూడు రోజుకి వెళ్ళట్లేదు వాళ్ళు, వాళ్ళు నిజంగా మొత్తానికి వెళ్ళిపోవాలనుకుంటున్నారు, కానీ మూడు రోజులు స్పెషల్గా వాడుతున్నారు.
మొత్తానికి వెళ్ళిపోదామని ప్లాన్ చేస్తున్నారు. అవును,
సో మనం కూడా నెలల్లో ఏంటంటే ఈ చీకటి చీకటి సం విషయాలు అనేకరు జరుగుతుంది. సరే, ఓకే, మీరు చెప్పినట్టే నేను కూడా అదే నమ్ముతున్నాను, క్రైస్తవులుగా మనకు రాకూడదు కదా, కానీ అనేకరికి వచ్చింది మాత్రం సత్యం అంటున్నాం.
రాకూడదు బయట వాళ్ళ.
బయట బయట వాళ్ళకి రాపోతుంది కదా, అదే సత్యం అని అర్థమవుతుంది.
అవును,
కనుక మీరు వాళ్ళ కోసం స్పెషల్గా ప్రార్థన చేయాల్సిన దినం ఇది.
ఓకే
మీకు ప్రొటెక్షన్ మాత్రం కాదు, వాళ్ళకి ప్రొటెక్షన్ మనం ఇవ్వాలి. అలాగనే వాళ్ళ కోసం మనం ప్రార్థన చేసిన సమయం ముందు ప్రతిసారి ఏ ప్రార్థన చేయాలన్నా దేవుడికి స్తుతించడం చాలా ఇంపార్టెంట్, ఆరాధించడం చాలా ఇంపార్టెంట్. కనుక ఈ మూడు రోజు మిగిలిన ఆరాధన కన్నా ఎక్కువగా ఆరాధన సమయం ఉండాలి.
ఓకే,
ఓకే, ఇది first important thing. Second important thing అనేది, ఆ దినములో మనము చీకటి శక్తి మీద మనకు అధికారం తీసుకోవాలి.
అది
Bible says in Luke ten nineteenth, మీరు ఒకలా చూడండి, లూకా సువార్త పదే అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
ఇదిగో పాములను తేలను తొక్కుటకును శత్రు బలవంతుడి మీద మీకు అధికారం అనుగ్రహించున్నాను, ఏది మీకు ఎంత మాత్రం హాని చేయదు.
సో ఏది ఎంత మాత్రం మీకు హాని చేయదు. సో మనకు హాని చేయకూడదు ఉండాలంటే బేసికల్గా ఆ దినమందు మనం అధికారం తీసుకోవాలి.
అవునన్నా,
ఎందుకంటే ఈ విషయం మీరు చదువుతున్నది హాని జరగదు, ఎట్లా జరిగింది, ఏమాత్రం హాని జరగని చెప్పడానికి ముందు దేవుడు ఏం చేశారు, వాళ్ళని అభిషేకించి పంపించారు.
పంపించేసి అందరినీ ఏం చెప్పారు? మీరు సాతాను వెళ్ళగొట్టమన్నారు, స్వస్థపరచండి, దేవుడి సువార్త చెప్పండి, అదంతా చెప్పారు.
తేలును వెళ్ళగొట్టండి, స్వస్థపరచండి అని చెప్పారు.
దేవుడు రాజ్యం గురించిన మర్మం బోధించమన్నారు. సో ఇదంతా చెప్తున్నప్పటికీ వాళ్ళు తిరిగి వచ్చేసి చెప్పిన విషయాలు అది.
అవును.
అప్పుడు వాళ్ళు సంతోషంగా వాళ్ళు దయం నీ నామంలో వెళ్ళిపోయినప్పటికీ నేను కూడా చూస్తానన్నారు, సాతాను మెరుపులని కింద పడడం చూశాను, దీనికి మాత్రం సంతోషపడదు, జీవగ్రంథంలో మీ పేరు ఉన్నది సంతోషపడుతున్నారు. సో దాంట్లో అర్థం ఏంటంటే నెక్స్ట్ అదే పంతొమ్మిది వచనంలో మీరు సాతాను అంటే పాములను తేలును తొక్కుటకు దేవుడు మీకు అధికారము, శత్రు అన్ శత్రు బలమంతట మీద మీకు అధికారం ఇవ్వబడింది.
తొక్కుటకు మీకు శత్రు బలం మీద మనకు అధికారం ఇచ్చారు. బలం.
సో శత్రు బలమంతట మీద మీకు అధికారము ఇవ్వబడినప్పటికీ శత్రు బలమంతా ఎప్పుడు ఉపయోగ చేస్తారో మీకు చెప్పిన ఆల్రెడీ.
ఓకే.
శత్రు బలమంతా ఎప్పుడు ఉపయోగ చేస్తారు? చీకటిలను, అలానే గాఢ చీకటి అంటే అమావాస్య దినము మూడు రెండు రోజు ముందు ఆయన ఎక్కువగా ప పనిచేస్తున్న విషయాలు మనం చేసిన రీసెర్చ్ ఇప్పుడు మన వాక్యాలు మోషే చూసిన లేఖనం ప్రకారము, అలాగా మనము యోబు గ్రంథంలో చూసిన ప్రతిసారికి చీకటి ఉన్న సమయంలో వాడు ఆయన వాడుతున్న విషయాలు మనం చూస్తాం.
అవును. గాఢంధకారం గాఢంధకారం. హ్మ్. అవును. ఆ! అవును. యోబు గ్రంథము. హ్మ్.
సాతాన తంత్రాలు జరుగుతున్న విషయాలు చూస్తాం, మోసాలు చేస్తున్నది, నాశనం చేస్తున్నది, కుటుంబాన్ని నాశనం చేస్తున్న ప్రతి విషయాలు చూస్తాం.
అవును.
సరే, నేను చెప్పింది మరణం మాత్రం అనుకోద్దు, నేను మరలా చెప్తున్నాను, మరణం మాత్రం అనుకోవద్దు. చిన్న చిన్న విషయాలు కూడా ఉన్నాయి. ఇంట్లో గొడవలు కూడా అనుకోండి, చాలా గొడవలు జరగడం అంటే చిన్న విషయం ఏదనుకోద్దు మీరు. చిన్న విషయంలో పెద్ద గొడవలు అయిపోయి ఒకరొకరు నా ఇంటికి పోతాను, మీరు చేస్తే అత్త కోడలు గొడవ పెట్టుకుని ఇంటికి పోయిన విషయాలు కూడా చూస్తే
అవును. అవును. క్రైస్తవుల ఇంట్లో కూడా జరుగుతుంటాయి ఇలాంటివి.
సో మీరే చెప్తున్నారు అది అది జరగకూడదు కానీ జరుగుతుంది.
అవును.
సో జరిగినప్పుడు మీరు కొంత కొంచెం ఇది క్లారిఫై అంటే ఈ దినంలో సాతానికి చాలా బలం ఉంది కనుక, వాడికి మన వాడికి అధికారం ఉంది కనుక ఆ సమయంలో మనము మరీ ఎక్కువగా అదే బలమంతా బలం ఎదుటే మనకు దేవుడు అధికారం ఇచ్చారు.
హ్మ్.
So అమావాస్య దినం చేయాల్సిన ప్రార్థన బలం కలిగిన ప్రార్థన, అధికారంతో ఉన్న ప్రార్థన, ఆయనని తొక్కినంత ప్రార్థన.
okay. ఓకే. సాతాను బలంని తొక్కే ప్రార్థన.
సో మిగిలిన రోజు ప్రార్థనలో మనము సండే రోజు చేసిన ప్రార్థనలో రెగ్యులర్గా ఏం చేస్తామో అందరికీ తెలుసు.
అవును.
ఓకే, ఇది చేద్దాం అది చేద్దాం అనేది ఒక్కొక్క సంఘం మీద డిపెండ్ అయి ఉన్నది, ఎవరు ఎలా చేస్తారో అది వాళ్ళు చేస్తారు. బట్ మీరు ఏ ప్రార్థన ఎప్పుడు ఎలా చేసినా పర్లేదు, ఎవ్రీడే ఈ ప్రేయర్ చేసినా కూడా నాకు ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఎవ్రీడే చీకటి రాపోతుంది కనుక, చీకటి ఉన్నది కనుక.
హ్మ్.
ఒక్క విషయం మాత్రం సత్యం, అది ఏంటంటే ఈ అమావాస్య దినమందు చేయబోతున్న ఈ ప్రార్థన మీరు బలమైన ప్రార్థనగా చేయాలి, సాతాను తొక్కినంత ప్రార్థన చేయాలి. ఓకే, అలాగా అధికారంతో ఉన్న ప్రార్థన చేయాలి.
ఓకే.
సో మిగిలిన వాళ్ళు మనం మిగిలిన రోజు అధికారంతో చేస్తామో తెలీదు, వాక్యం బోధిస్తాం, తర్వాత అందరూ సాక్ష్యం చెప్తారు, తర్వాత చిన్న ప్రార్థన చేసి నార్మల్ ప్రార్థన చేసి అందరూ వెళ్ళిపోతాం.
హ్మ్. అవును.
ఓకే, అందరికీ ఆశీర్వాదం చెప్పేసి వెళ్ళిపోతాము. లేదంటే సేవకులు కూడా అందరూ తల ముట్టేస్తారు, కొంతమంది తల ముట్టకుండా ప్రార్థన చేస్తారు, మీరే ప్రార్థన చేసుకుని అంటారు, మీరు మీరు ఒకరొకరు చేపట్టుకుని ప్రార్థన చేస్తారు.
అవును.
వ్యత్యాసమైన ప్రార్థనలు ఉన్నాయి. సో అది ఎవరి వెలుగు వాళ్ళది, నో ఇష్యూస్. Because ఇట్లానే బైబిల్ కూడా మోకరించి ప్రార్థన ఉంది, సాగలపడి ప్రార్థన ఉంది, నించుని ప్రార్థన ఉంది, కళ్ళు మూసుకుని ప్రార్థన ఉంది, కళ్ళు తెరిచిన ప్రార్థన ఉంది, అనేకమంది డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ ఉండొచ్చు.
అవును. ఉపవాస ప్రార్థన.
So we don't need to comment on all these things because it's all their revelations. నేను ఏం కోరుకుంటున్నానంటే ఆ దినం మాత్రం we need to be more active in the spiritual realm.
హ్మ్. okay.
ఆత్మీయ మండలంలో వెళ్ళి ప్రార్థన చేసినట్టు. So we need to come against, rebuke those devils. ఎవరు సాతాను మనం చూడండి, మిగిలిన రోజుకి ఆ రోజుకున్న తేడా, మిగిలిన రోజుకి సాతాను మీరు వెతకాల్సి వస్తుంది.
అవును.
మిగిలిన రోజు సాతాన్ని మనము ప్రార్థన చేసి లోతుల నుంచి తీయాల్సి వస్తుంది. కానీ ఆ దినం అట్లా కాదు. ఆ దినము ఆటోమేటిక్గానే ఉంటాడు, ఆయన ఫ్రీగా రెడీగా ఉన్నాడు దాడి చేయడానికి.
ఓకే.
అందువల్ల త్వరగా దొరికిపోతారు. That's why it's called victory day. మనకేంటంటే ఆ దినం ఆయన డైరెక్ట్గా అందరినీ దాడి చేస్తారు. ఇప్పుడు ఒక అన్యజనులు ఉన్నారు, వాళ్ళు డైరెక్ట్గా ఆ రోజు సంఘం తీసుకురండి, ఆ రోజు మీరు ప్రార్థన చేస్తాడు, వాళ్ళు ఉత్తగా వచ్చి నించున్నప్పుడు మీరు ఏసునామం చెప్పగానే ఆ దయ్యం అంతా బయటకు వచ్చేస్తుంది.
హ్మ్.
ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతే అక్కడ వాళ్ళు మధ్యలో కింద పడిపోవడము, లేదంటే ఆ దయ్యం బయటకు వచ్చి మాట్లాడడము, ఇదంతా నార్మల్గా జరుగుతున్న విషయాలు.
ఓకే.
మిగిలిన రోజుకి ఆ రోజుకి అది తేడా. ఈ తేడా మీరు తెలిసినట్లయితే ఈ ప్రార్థన ఈజీ అయిపోతుంది.
అవును.
ప్లస్ మనం మనం బలంను, మనం దేవుడిచ్చిన అధికారంను వాడుతున్నప్పుడు ఆ దయ్యం నుంచి వాళ్ళు త్వరగా విడుదల పొందుతారు.
ఓకే.
అన్ని రోజు కన్నా ఆ రోజు it's special day అని నమ్ముతున్నాను. స్పెషల్ డే అంటే మరలా మీరు అన్ని దినం ఒకటే కాదా అన్న టాపిక్ రావద్దు.
అవును.
All days are same.